నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. ఇక్కడ మనం వెలుగు పేపరు ఈరోజు morning news with Janam TV శంకర్లో వెలుగు పేపర్ చదివే ప్రయత్నం చేద్దాం. దీంట్లో మనకి ఇక్కడ మళ్ళీ ఒక మంచి వార్త, ఒక నవ్వుకునే వార్త మనకు కనబడుతుంది. ఇది భజన వార్త. ఇగో ఈయనెవరు, ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి సంగారెడ్డి కలెక్టర్ శరత్. ఏమంటుండో చూద్దాం ఒకసారి. సీఎం కేసీఆర్ అభినవ అంబేద్కర్, సంగారెడ్డి కలెక్టర్ శరత్ పొగడ్తలు. అట్టడుగు వర్గాల కోసం అనేక సంక్షేమ పథకాలు తెస్తున్నారు. గిరిజనులకు 10% రిజర్వేషన్లు దేశ చరిత్రలోనే సంచలన నిర్ణయమని ఆయన చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు అంటే మళ్ళా ఏదో ఒకటి ఆశించి ఆయన ప్రమోషను, లేకపోతే ఉన్నత స్థాయిలో ఆ కలెక్టర్ పోస్ట్ రావడం కోసమో, లేదా ఇంకో శాఖలోకి మార్చడం కోసమో ఇట్లాంటిది కేసీఆర్ని పొగిడే ప్రయత్నం చేస్తున్నాడు. మరి వాస్తవంగా గతంలో వెంకట్రామరెడ్డి, సిద్దిపేట జిల్లా కలెక్టర్ వెంకట్రామరెడ్డి కేసీఆర్ కాళ్ళ మీద పడి ఆయన ఎమ్మెల్సీ పదవి దొబ్బుకొని పోయిండు. నిన్న కాక మొన్న సూర్యాపేట వజ్రోత్సవాల్లో జరిగినటువంటి దానిలో సూర్యాపేట ఎస్పీ రాజేంద్ర ప్రసాద్ జయహో కేసీఆర్ అని తను అనడమే కాకుండా పిల్లలతోటి జయహో అని నేనంట, సారీ జగదీష్ అన్న, జయహో జగదీష్ అన్న అని నేనంట, మీరు కూడా అనాలని చెప్పేసి పిల్లల్ని కూడా ప్రేరేపించిండు ఒక టీఆర్ఎస్ కార్యకర్తలాగా. మరి అదే కాకుండా ఇంకా ఆయన బాహుబలితోటి పోల్చిండు. అసలు బాహుబలి సినిమాకు జగదీష్ రెడ్డికి ఏమన్నా సంబంధం ఉందా? ఆయన పర్సనాలిటీ ఎక్కడ, ఈయన పర్సనాలిటీ ఎక్కడ? అసలు కొంతనైనా పోలీసేటప్పుడు ఎస్పీ స్థాయిలో ఉన్నాడు, ఆయన దాన్ని ఎట్లా అర్థం చేసుకుండో, మరి పిల్లలకి ఏమర్థమవుతుందని చెప్పిండో ఆయన ఎలా. మరి ఇప్పుడు కూడా ఈ సంగారెడ్డి జిల్లా కలెక్టర్ శరత్ సార్ ఏం చెప్తుండు, అభినవ అంబేద్కర్ అట, ఇక ప్రపంచంలో కేసీఆర్ మించిన లేడన్నట్టు ఈయన మాట్లాడుతుండు. ఈయనే స్వార్థం ఆన్లైన్లో దాగి ఉంది. ఎమ్మెల్సీ కాకున్నా కానీ ఏదో ఒకటి వేరే జిల్లాకు బదిలీ చేయమనో లేకపోతే ఇంకా ఏదైనా ఆశించి ఈ వార్త చెప్పినట్టు మనకు తెలుస్తుంది. ఇట్లాంటి జోకుడే అంటే టీఆర్ఎస్ ప్రభుత్వానికి జోకుతూనే ఉంటారు ఎస్పీలు, కలెక్టర్లు అంతా కూడా. కానీ ప్రజల సమస్యలు తీసుకుపోయి ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా కొంతమంది కలెక్టర్లు ఉన్నారు. కానీ ఇట్లాంటి కలెక్టర్లు చాలా జోకితేనే ఏదో ఒకటి వస్తుందంటే స్వార్థం పూరితంతో పనిచేస్తున్నారు. ఇది వీళ్ళకు మంచి, రాబోయే కాలంలో వీళ్ళకు మంచిది కాదు. ప్రభుత్వం ఎవరైనా సరే వాళ్ళకు అనుకూలంగా ఉన్నా ఉండకపోయినా కానీ పేద ప్రజలకు అనుకూలంగా ఉంటే ప్రజలు గుర్తిస్తారు, ప్రజల్లో చిరస్థాయిగా ఉండే అవకాశం ఉంటుంది.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.